చంద్రబాబు నాయుడు గారు, మీరు పని చేయలేకపోతే, వయసు భారం ఎక్కువైపోయి మీరు పనులు చేయలేకపోతే గౌరవంగా చెప్పి నా వల్ల కావట్లేదని చెప్పి అధికారంలోంచి దిగిపోండి. ఎవరు బాధపడరు. కానీ మీరు చేసే పనుల వల్ల బాధపడుతున్నారు. ఏందనంటే మోడీ సంకనాకుతో రోడ్లు ఎమ్మటి తిరుగుతున్నారు కదా, దానికి బాధపడుతున్నారు. మోడీ భజన చేసుకుంటూ మోడీ సంకనాకుతో. ఎందుకంటే మోడీ అనేవాడు మతాన్ని అడ్డం పెట్టుకొని వచ్చి రాజకీయాలు చేసిండు. కానీ మీరు నాకు తెలిసినంత వరకు, వేరే ప్రజల సంగతి తెలియదు, నాకు తెలిసినంత వరకు మత రాజకీయాలు చేయలేదని అనుకుంటున్నాను. మరి అలాంటప్పుడు మోడీ కంటే మీరు ఎంతో కొంత బెటర్ అనుకున్నప్పుడు మన రాష్ట్ర ప్రజలు, కానీ మీరు మోడీ సంకనాకుతో తిరుగుతున్నారు చూసారు, అది అస్సలు బాగాలేదు. ఇది చాలా మంది చెప్పలేకపోవచ్చు, కానీ మిమ్మల్ని అభిమానించే వాళ్ళకే ఇది నచ్చట్లేదు. అందువలన ఆలోచించండి. మీ చేత కాలేదనుకో దిగిపోండి. ఇది తర్వాత వచ్చే తరం రాజకీయం చేసుకునేది. రాజకీయాల్లో ఎవడు శాశ్వతం కాదు. ఒకడు పోయినాక ఒకడు, ఒకడు పోయినాక ఒకడు వస్తాడు. ఒక్కడే పర్టికులర్గా ఈడే పెద్ద నాయకుడు అనుకోవటానికి లేదు. మంచి మంచి నాయకులు వస్తారు. అందుకని గౌరవంగా దిగిపోయండి. మీకంటే పెద్ద మోడీ ఏం ఎక్కువ ఏం కాదు, ప్రజలు అర్థం చేసుకుంటారు.